హాయ్ అండి, నేను మీ Ramamurthy. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే చాలామందికి కూడా ఆర్థిక సంక్షోభము అంటే ఆర్థిక నిస్సహాయత అంటారు దీన్ని. అచ్చుతో చెప్పాలంటే ఆర్థిక నిస్సహాయత అంటే ఆర్థిక పరంగా అనేక చిక్కులు ఉన్నవాళ్ళు ఈ యొక్క చిన్న ప్రక్రియను చేసినట్టయితే మీరు ఆర్థిక సమస్యల నుంచి విముక్తయ్యి విజయపదంలో మీ జీవితం నడుస్తుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే, మనము ఎన్ని పరిహారాలు చేసినాను, నాకు ఇంతవరకు ఎలాంటి దీంతో నాకు ఫలితం లేదు అని భావించకూడదు. ఏ పరిహారమైనా కానీ మనం ఆ సందర్భము, ఆ సమయము, ఎందుకంటే ఇది నా సొంత విద్య కాదు ఇది. ఎందుకంటే గురువు విద్య అంటే సిద్ధశాస్త్రం కావచ్చు, గుప్త శాస్త్రం కావచ్చు, పరిహార శాస్త్రం కావచ్చు, శకున శాస్త్రం కావచ్చు, జ్యోతిష్ శాస్త్రం కావచ్చు, ఇవన్నీ కూడా మనము గురువుల దగ్గర తీసుకొని ఆ పుస్తకాల ద్వారా మనం తెలుసుకొని గురువుల దగ్గర కొన్ని తెలుసుకునేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే నేనేమో సొంతగా సృష్టించి మీకు ఇచ్చేటువంటి పరిహారాలు కాదు ఇది. మన సనాతన ధర్మంలో మన గురువులు మనకి ఏదైతే తెలియజేసినారో దాని ద్వారా మాత్రమే మీకు ఇచ్చే పరిష్కారం చేస్తూ ఉన్నాను. ఇక ఆ విషయానికి వచ్చినట్టయితే మీరు ఈ ఆర్థిక సంక్షోభం అంటే మనిషికి ఎట్లుంటుందంటే ఒక సమస్య పోయినాక ఇంకో సమస్య, ఓకే ఇది ఈ సమస్య తీరిపోయింది, ఓ 20,000 రూపాయలు మనకు కావాలి, ఆ సమస్య క్లియర్ అయిపోయింది అనుకున్నప్పుడు ఓ 30 రూపాయలు కావాల్సినటువంటి సమస్య మీకు ఎదురుపడడం. ఇలాంటి సమస్యలు పదే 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 మన జీవితంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఏమీ తెలియకుండా ఉక్కిరి బిక్కిరి అయినప్పుడు ఈ పరిహారము బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే మీరు ఏం చేయాలంటే, ముందుగానే మీరు ఈ సిల్వర్ షాపు అంటే వెండి దుకాణానికి వెళ్ళి మీరు అక్కడ ఏం చేయాలంటే సరి సంఖ్యలో కానీ బేస్ సంఖ్యలో కానీ 3 గ్రాములు లేదు 2 గ్రాములు లేదు 5 గ్రాములు ఈ పరిణామంలో మీరు చతురస్రాకారంలో కావచ్చు లేదంటే వృత్తాకారంలో కావచ్చు, ఈ రెండు ఆకారాల్లో ఏదైనా ఒక్క ఆకారం తీసుకునేసి అక్కడి నుంచి మీరు తయారు చేసుకునేసి దాన్ని మీరు తెచ్చుకోవాలి. ఇది మీరు వారంలో ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. దీన్ని తెచ్చిపెట్టుకున్న తర్వాత కాకపోతే ఈ పరిహారాన్ని మీరు సోమవారం మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్ని సోమవారం మీరు స్నానం చేసుకుంటారు. ఎందుకంటే భానువారంలో మీరు తెచ్చిపెట్టుకుంటారు కాబట్టి ఆ వెండితో చేసినటువంటి ఈ గోలి ఆకారం కావచ్చు లేదా చతురస్రాకారం కావచ్చు, ఏదైనా రెండు అవసరం లేదు, ఏదైనా ఒక్కటి మనం తెచ్చుకున్న తర్వాత దాన్ని మీరు మీ ఇంట్లో ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మార్నింగ్ సోమవారం ఉదయమే మీరు లేచి స్నానపానాలంతా ముగించుకునేసి నేను, ఎందుకంటే సోమవారము శివునికి ప్రత్యేకత. అంతేకాకుండా సోమవారం అనేది చంద్రుని ప్రతీక. ఎందుకంటే చంద్రుడు వెండి అంటే మనస్కారకుడు. ఈ వెండి మన దగ్గర ఉన్నట్లయితే మనకు ఆర్థిక సంక్షోభం నుంచి మనము అంచెలంచెలంచెలుగా తగ్గుముఖం పట్టి విజయావకాశాలు మన జీవితంలో కుప్పలు తెప్పలుగా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు స్నానం అయిపోయిన తర్వాత మీరు ఏదైతే తెచ్చుకున్నారో ఆ వెండిది 2 గ్రాముల 3 గ్రాముల మీ స్థాయిలో దాన్ని మీరు ఏం చేస్తారంటే తెల్లటి వస్త్రంలో దాన్ని పెట్టి శివుని ఫోటో ముందు ఉంచండి. అంటే పరమేశ్వరుని ఫోటో ముందు ఉంచి దాన్ని సంకల్పం చేయండి. పరమేశ్వర, ఇది నేను నా ఆర్థిక సమస్య నుంచి విముక్తి కోసము ఈ యొక్క వస్తువుని తెచ్చుకున్నాను. కాబట్టి దీని ద్వారా ఇది నా దగ్గర ఉన్నట్లయితే నేను నా ఆర్థిక సమస్య నుంచి నేను తప్పించుకుంటాను అని మీరు సంకల్పం చేసుకునేసి మీరు ఆ వస్తువుని మీ పర్సులో కానీ లేదు మీరు డబ్బులు ఉంచే ప్రదేశంలో కానీ ఆ యొక్క వస్తువుని మీరు ఉంచినట్లయితే మీకు ఆ యొక్క చంద్రతత్వం ద్వారా, మనస్కారకుడు కాబట్టి చంద్రతత్వం ద్వారా మీకు ఆలోచన, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో అనేక ఆర్థిక అవకాశాలు మీకు వచ్చి మీరు తొందరగా ఆ యొక్క ఆర్థిక సమస్య నుంచి తగ్గుముఖం పడతారు. ఇది మీరు 3 సోమవారాల్లోగే, అంటే ఈ సోమవారం మీరు చేసినారు, 21 రోజుల్లోగా ఈ రిజల్ట్ మీకు తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారాన్ని మీరు చేయండి. చేసి మీరందరూ కూడా ఈ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలని మనసా వాచ కర్మణ పూర్తిగా విశ్వసిస్తూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.